దుకాణదారులతో వ్యాక్సినేషన్ విజయవంతం. చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి స్థానిక మండల కేంద్రంలో మంగళవారం ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, మండల మెడికల్ ఆఫీసర్ చిన్న రెడ్డెప్ప ఆధ్వర్యంలో మెగా కో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా వైరస్ను నిర్మూలించడంలో భాగంగా క్రాస్ రోడ్ నందు దుకాణదారులకు కోవాక్సినేషన్ వేయడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు కోవాక్సినేషన్ వేయించుకోని వారికి కూడా ఈ దుకాణదారుల ద్వారా కోవాక్సినేషన్ వేయడంలో విజయవంతమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం మాధవి, గ్రామ మహిళా పోలీస్ మౌనిక, ఆశా వర్కర్లు అరుణ, రెడ్డెమ్మ, వాలంటీర్ చిన్న భానుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీ ఏరియాలో ఉందా ఎంతమంది ఉంటారు? లేదంటే చెప్ప, అక్కడికే వస్తాను. ఎంతమంది ఉంటారు? సరే, ఇంకా కొంతమంది ఉంటారు. చెప్పండి, మీ అక్కడ ఉంటే అక్కడ కూడా వస్తాం.
ఆల్రెడీ వేస్తాండారు అక్కడ.
అమ్మ ఏరియాలో.
99980021424.
కొంచెం ఇట్లా ఇట్లా జరుగు.
21424.
కోవాక్సిన్ ఇప్పుడు మూడేసిందేనా?